నేడు కేసు కొట్టివేత. పేదోళ్ల వకీల్ సాబ్ ప్రదీప్ చిత్రానికి పాలాభిషేకం. నేను చేయని తప్పు పట్ల ఖండించిన అడ్వకేట్ పొదిళ్ల ప్రదీప్. మోతే మండల పరిధిలోని రాఘవపురం గ్రామానికి చెందిన ఉదయరాజ్ గతంలో ఓ మర్డర్ కేసులో అభియోగానికి గురై కొంతకాలం జైల్లో ఉన్నాడు. ఆ అనంతరం కేసును అడ్వకేట్ పొదిళ్ల ప్రదీప్ కోర్టులో వాదించి చేయని తప్పును పూర్తిగా ఖండించి కేసు కొట్టివేయడానికి కృషి చేసిన ప్రదీప్ వకీల్ సాబ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందోత్సవాలతో కేరింతలు వేశారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ కంచర్ల సతీష్ కుమార్, హనుమాన్ సింగ్, సుజాత, కె హరీష్, బాధితులు తదితరులు పాల్గొన్నారు.
వకీల్ సాబ్, వకీల్ సాబ్.
అందరికీ నమస్తే. ప్రదీప్ సారు మా ఉదయ్కి వాళ్ళ మరో జన్మనిచ్చిండ్రు. చాలా వరకు ప్రదీప్ సారు వకీల్ కావటం మా ఉదయ్ అదృష్టం. ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ఇంత జరగకపోయేదేమో సార్ లేకపోతే, సార్ వకీల్ కాకపోతే. కాబట్టి ఆ సారు వకీల్ కావటం మా ఉదయ్ అదృష్టం. వాళ్ళ అన్న జన్మనిచ్చింది, ఆ సారు ఇప్పుడు జన్మనిచ్చింది.
ఇంత ప్రజా అభిమానం చూస్తుంటే మా గురువు గారు ప్రదీప్ కుమార్ సార్కి సన్మానం ఇక్కడ చేస్తున్నారు. ఎందుకంటే ఉదయరాజు మర్డర్ కేసు గురించి వారు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే నేనున్నా అని మా గురుగారు ముందుకొచ్చి వాళ్లకు సాయం చేసారు. వాళ్ళ అభిమానం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడైనా మా గురుగారు అన్నా అని అని ముందు పోతే ఎవరికైనా పేదవాళ్ళకి ఎంతో సాయం చేస్తారని ముందుంటుందని ఆశిస్తున్నాను.
ఈరోజు మోతే మండలం రాఘవపురం అయిన గ్రామంలో పొదిల ప్రదీప్ కుమార్ అనే అడ్వకేట్ సీనియర్ లాయరు, వీరికి చాలా మోతే మండలంలో చాలా అనుభవం ఉంది. వీరు ఎన్నంటే పేదల పక్షాన ఉండేటోళ్ళు. వీరిగా కాదు, వీరి కుటుంబం కూడా పేదల మనిషే. వారి నాన్నగారైన ఆయన కూడా పేదల మనిషి. చేసి చేసి వారు బాగా చేశారు. ఈరోజు కేసు కొట్టేయటం చాలా సంతోషమైన కరం. ఎందుకంటే అందరూ బతకాలి, పేదల మనిషి కాబట్టి డబ్బు ఏం ఆశించకుండా ఈరోజు తీసుకున్నందుకు ప్రదీప్ కుమార్ లాయర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన ఇలాంటి కేసులు ఇంకా మోతే మండలం ఎక్కడైనా చాలా చేయాలని ఎందుకంటే కోరుకుంటున్నాం. పేదలు చాలా బాధలో ఉంటారు. ఆ బాధ ఏంటో ఆయన తెలుసు కాబట్టి చేయాలని కోరుకుంటున్నాం.
గత తొమ్మిది సంవత్సరాల క్రితం నా మీద ఒక మర్డర్ కేసు బుక్ అయింది. ఆ కేసు గురించి తొమ్మిది సంవత్సరాల సంధి మేమందరం కుటుంబ సమేతం ఏమీ లేకుండా ఇబ్బందులు పడకుండా నిద్రాహారాలు లేకుండా బాధపడుతున్నాము. తొమ్మిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న క్రమంలో మా దగ్గర ఏమి లేవు, ఏం చేయాలని ఆలోచించి ఏం అర్థం కాక అందరం కూడా మా కుటుంబ సమేతంగా పోయి పొదిల ప్రదీప్ కుమార్ గౌడ్ గారు సీనియర్ అడ్వకేట్ గారి దగ్గరికి వెళ్ళి మా బాధ ఇదని చెప్పేసి మేమందరం ప్రాధేయపడ్డాము. ప్రాధేయపడగానే దానికి నేనున్నా ముందుంటా, నీకెందుకు బాధ లేదని చెప్పేసి ఆ కేసుని నేను చూసుకుంటా అని చెప్పేసి రూపాయి లేకున్నా కూడా నాకు అక్కడ అర్ధ రూపాయి బిల్ల లేదు, అయినా ముందుండి సార్ ఆ కేసును కొట్టివేపించిండ్రు. వారికి మేము కుటుంబ సమేతంగా పాదాభివందనం చేస్తున్నాము. అలాగే నాలాంటి బీదవాళ్ళు ఎవరైనా కూడా ఏం లేని వాళ్ళు, నేను ఆటో తీ తోలుకొని జీవిస్తున్నాను, నాలాంటి బీదవాళ్ళు ఎవరైనా కూడా ప్రదీప్ సార్ దగ్గరికి పోయి నాకు ఈ బాధ వచ్చిందంటే ఈ ఎమ్మటే ఐదు నిమిషాల్లో వాలి ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తెరిచే ఉంటాయి రమ్మని చెప్తాడు.
అమ్మా
అలాంటి గొప్ప వ్యక్తికి ప్రతి ఒక్కరం కూడా మా కుటుంబ సభ్యులే కాదు, నాలాంటి బీదవాళ్ళు ఎవరైనా కూడా రుణపడి ఉంటారు, ఎవరైనా కూడా వెళ్ళొచ్చు.
లేను నాన్న, ఇంటికాడ లేను, బయట ఉన్నా చెప్పు. ఇక్కడ ఇక్కడ ఉన్నా, వేరే కాడ ఉన్నా, నావారం
ఆ సారు ఇంకా నుండ నూరేళ్లు అష్టైశ్వర్యాలతో కుటుంబ సమేతంగా వర్ధిల్లాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
నావారం నాన్న.
బీద వాళ్ళకి ముందుండి సాయం చేసే ఆ మంచి గుణం ఇచ్చిన, అలాంటి మనస్తత్వం ఇచ్చిన వారి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంత పెద్ద హోదాలో ఉండి సారు ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటున్నారు. అలాంటి బీదవారు ఎవరైనా కూడా పోవచ్చు సార్ దగ్గరికి, చెప్పుకోవచ్చు బాధ. అలాంటి సార్కి పాదాభివందనం తెలియజేస్తున్నాం మేమందరం కూడా కుటుంబ సమేతంగా.
జై ప్రదీపన.
నేను నా పేరు బజమల్లయ్య. నా చిన్ననాటి మిత్రుడు ఉదయరాజు చేయ చేయని అత్యాచారానికి నా మిత్రుడి మీద అభియోగం చే మోపి అతన్ని భయభ్రాంతులకు గురి చేసారు. అట్టి విషయాన్ని వకీల్ గారు ప్రదీప్ అన్న అన్నగారికి నేను పాదాభివందనం చేస్తూ ఈ విషయాన్ని, ఈ కేసు నేను టేకోవర్ చేస్తా. ఏదేమైనా మీ మిత్రుడిని ఏ కేసు లేకుండా, అభియోగం లేకుండా, ఎలాంటి నీరా చేయకుండా నేను బయట తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. అదేవిధంగా ప్రయత్నం చేసి ఎలాంటి రూపాయి కూడా ఆశించకుండా నా మిత్రుడిని బయట తీసుకొచ్చి నాకు మంచి మేలు చేసిండు. ప్రతిభ గారికి నాకు పాదవందనం చేస్తూ నేను ముగిస్తున్నాను. అన్నకు నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా. కుదరని నా ప్రాణమిత్రుడు చేయడానికి అతని మీద అభియోగం చేసి జైల్లో పెట్టారు. అతనికి నేను రుణపడి ఉంటాను ప్రతిభ గారు.